రైతుల పక్షాన పోరాటం చేస్తున్న ప్రజానాయకుడు మన సూర్యాపేట శాసనసభ్యులు సభ్యులు జగదీశ రెడ్డి గారిని భాష మాట్లాడిననే ఒక ఆలోచనతోని ఇవాళ కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఢిల్లీలో ఉండి ఒక సంకుచితమైన ఆలోచనలతోని ఇవాళ జగదీశర్ రెడ్డి గారిని సస్పెన్షన్ చేయడం జరిగింది కానీ సూర్యాపేట నియోజకవర్గ ప్రజలకు నాడు కాళేశ్వరం నుండి నీళ్లు తీసుకొచ్చిన నేను ఇవాళ నీళ్లు రావట్లేమంటే రైతుల కళ్ళల్లో బాధ చూసి ఇవాళ రైతుల కోసం కన్నీరు పెడుతున్నా గొప్ప నాయకుడు జగదీశర్ రెడ్డి గారు రాయచేరి వరకు నీళ్లు తీసుకొస్తేనే నేను ప్రజల కోసం పనిచేస్తానని ఒక ఆలోచనతోని ఒక సంకల్పంతో గడిచిన ఎనిమిది ఎనిమిది సంవత్సరాలు సాగు తాగునీరు అందించిన మన భగీరథుడు జగదీశర్ రెడ్డి గారు ఇవాళ అసెంబ్లీలో ఇవాళ మా ప్రాంతానికి నీళ్లు కావాలి సాగునీళ్ళు కావాలి తాగునీళ్ళు కావాలని కొట్లాడుతున్న సమయంలో ఇది ప్రజల నుండి ఇయాల తీవ్ర వ్యతిరేకత వస్తున్నది రాష్ట్రంలో ప్రతి ఒక్క రైతు కూడా ఇలా పొలాల దగ్గరికి వెళ్ళి మేము ఇలా ఆత్మహత్య చేసుకుంటున్నాం కరమా అంటూ ఇలా రేవంత్ రెడ్డిని పరిపాలన వద్దని ఇవాళ ఆగ ఆడ మగ అనే తేడా లేకుండా మహిళా రైతులు అందరూ తేడా లేకుండా ఇవాళ స్పష్టంగా ఇలా రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని హెచ్చరించి మీకు బుద్ధి చెప్తాం క్షేత్రస్థాయిలోనూ రా నీ యొక్క బట్టలు కూడా పిక్కి నేను పంపుతామనే విధంగా ఇలా రైతులు కానీ ప్రజలు కానీ ప్రజాస్వామ్యవాదులందరూ కొట్లాడుతున్న పరిస్థితులను చూసి ఇలా జగదీశర్ రెడ్డి గారు రైతుల పక్షాన మాట్లాడుతున్న సమయంలో ఇవాళ సస్పెన్షన్ చేయడం అనేది దురదృష్టకరం అని సందర్భంగా తెలియజేస్తూ ఇలా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు లక్షణమే రేవ రెడ్డికి క్షమాపణ చెప్పి సస్పెన్షన్ వెత్తువేసి తిరిగి అసెంబ్లీ రప్పించండి ఏం మాట్లాడిండో మళ్ళా ప్రజల కోసం మాట్లాడే వ్యక్తి జగదీశర్ రెడ్డి గారిని స్వాగతించాలని సందర్భంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం